నిజంగా మీ నాన్ననికి ప్రేమని ఇవ్వలేదు అంటున్నావు ఒకవేళ నిజంగా ఆయన ఈ రోజు అన్ని మాటలు జనాలతో అనిపించుకుంటుంటే ఎంత బాధ ఉండాలి నేను ఏ రోజు ఇంట్లోకి వెళ్ళి వమ్మన్లే కదా మీ నాన్న అయితే నువ్వు ఇంట్లోకి వెళ్ళిపో లేదంటే నాతో నా బిడ్డవి కాదు లేదంటే అది ఇది మాటలు కూడా ఏమని ఒకవేళ మాకు నచ్చినట్టు ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపోవని అంటే నువ్వు ఇలా చేస్తున్నావు కదా నేను ఇంట్లో ఉన్నప్పుడు చేయలేదు స్మోక్ బయట ఒకవేళ తెలుసుంటే వాళ్ళేమో తెలియలేదు కదా ఎన్ని తప్పులు ఎందుకు అనుకుంటారు అంటావు కరెక్టే ఎందుకు కరెక్ట్ అంటావు మీరు ఎందుకు రాంగ్ అంటారు స్మోక్ చేయడం అనేది నేను దాన్ని యాక్సెప్ట్ చెయ్య దాని వల్ల హెల్త్ దాని మీద రాసి ఉంది దేని మీద దాని మీద స్మోక్ చేయకండి అవును అవునా డబ్బా కూడా పక్కకు పెట్టి నేను ఏ పని అయితే చేయొద్దాను అంటారు నేను అదే పని చేస్తా ఏ పని చేయొద్దా ఏ పని చేయొద్దా అంటారు అదే పని అదే పని చేస్తా నేను పక్క ఓకే సో రేపు పొద్దున ఇంకా ఎంతకైనా తగిస్తావు ఎంత ఎంతకైనా అని అంటారు స్మోక్ కానీ దౌడల్ వాయిస్తా నా దగ్గర స్మోక్ చేస్తే చేస్తా బరాబర్ చేస్తా బరాబర్ చేస్తా ఏందన్నా ఇవా డైరెక్ట్ నేను స్మోక్ చేస్తా అంటుంది చేస్తా అది నా ఇష్టం మీరెందుకు ఆపుతారు మీరు స్మోక్ చేయడం ఎప్పుడైనా కదా నువ్వు ఎక్కడినైనా చెయ్యి నా ముందు చేయకు నా ముందు చేస్తే దౌడలు దౌడలు వాయిస్తా నేను చూద్దాం మీ ఏజ్ ఎంత చూద్దాం ట్వంటీ వన్ ఇయర్స్ ట్వంటీ వన్ ఇయర్స్ ట్వంటీ వన్ ఇయర్స్ కి నువ్వు దౌడలు వాయిస్తా అన్నారు కదా చూద్దాం చేయండి నా మీద ఆహా మీరు మీ మీద ఒక చెయ్యేసి పెద్ద లెక్క కూడా కాదు కొని ఇవన్నీ పట్టించుకొని నేను కూర్చుంటే ఇక్కడనే అయిపోతా నేను మీకు వెళ్తా నేను చేస్తే ముందుకెళ్తావా స్మోక్ అయికున్నా నాకు ధైర్యం ఉందా ఉందక్క నేను ఎందుకు స్మోక్ చేయదు చెప్పు ఎందుకు చేస్తా చె అది నా ఇష్టం నా హెల్త్ నా సిగరెట్ నా ఇష్టం మీకేం నా ముందు చేయకు వెళ్ళిన తర్వాత చేస్తా చే నేను ఇందాక చెప్పినా కదా మీరు ఏదైతే చేయొద్దంటారో నేను అదే పని చేస్తా అని చెప్పేసి చేయొద్దని చెప్పారు నేను ఒక దగ్గరికి వెళ్ళకు రోడ్డు మీద నిలిచి ఉంటారు చూడు వాళ్ళలాగా చేయకు అని చెప్తాను అది చేసి చూపిస్తావా అది ఎట్లా చేస్తా అక్కలా కనిపిస్తా నేను దానికి కూడా రెడీ దానికి దానికి కూడా రెడీ అంటే నాకు అనిపిస్తే నేను కమెంట్లు కూడా పెడుతున్నారు కదా చాలా మంది వెయ్యికి వస్తావా రెండు వేలకు వస్తావా అని చెప్పి వాళ్ళ అక్కని కూడా అడుక్కోమని చెప్పి వేకు వేరే కూడా వాళ్ళ అక్కను అడుగుతాడు ఒకవేళ వాళ్ళకి అక్కు ఉంటే వాళ్ళకి అమ్ము ఉంటే వేకు వస్తావా రెండు వేలకు వస్తావా అని చెప్పేసి అట్లానే పంపిస్తారా నేను పోను నీకు నచ్చితే పోతా అంటున్నావు నేను చెప్పినా కదా అక్క ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తా నేను చూసుకోను అవసరం లేదు అవన్నీ చదివి వేస్ట్ కానీ చేసేది మాత్రం చేస్తా ఒక్క రోజు కూడా ఇందాక అన్నావు కదా బయటికి వచ్చిన తర్వాత

వెళ్ళి వాళ్ళతో ఉన్నావా ఓకే సో అక్కడికి వెళ్ళడానికైనా డబ్బులు వాళ్ళే వేసారా లేదంటే నా దగ్గర ఓకే సో డబ్బులు ఎట్లా వస్తున్నాయి మరి డైలీ ఎక్కడ ఉంటున్నావు వైజాగ్ ఇప్పుడు హైదరాబాద్ లేదంటే వైజాగ్ అయినా హైదరాబాద్ కి ఇంకొన్ని రోజులలో ఇక్కడనే ఉంటా ప్రజెంట్ అయితే నేను వైజాగ్ లో ఉంటాను వైజాగ్ లో ఉంటున్నావు ఏం ఈవెంట్స్ చేస్తావు యాంకరింగ్ ఈవెంట్స్ లో యాంకరింగ్ ఓకే మా సీట్ కూడా పెట్టేసిన అనమాట ఒక ఈవెంట్ కి ఎంత పే చేస్తారు నీకు టెన్ టెన్ థౌసండ్ నీకు

డబ్బులు సంపాదించాలిరా డబ్బులు సంపాదించాలిరా అని చెప్పి మాట్లాడుకుంటుండ్రు కదా ఎట్లా సంపాదిస్తావు డబ్బులు టెలిగ్రామ్ లో చూడండి అని చెప్పేసి ఆయన చెప్పడము దానికి మీరు నవ్వడము అప్పుడు తాగుతున్నావును ఎప్పుడు అదే ఆ వీడియోలా స్మోక్ చేసి స్మోక్ చేసిన ముందు బాటిల్ గ్లాస్ కూడా ఉంది ఏం తాగుతా ఏం తాగుతావ్ ఏం తాగుతావ బీజేస్ తాగుతా తాగుతావ్ మంద విస్కీప్స్ అవేనా ఓకే ఓకే ఇంకేం తాగుతావ్ అంతే అంతే ఇవన్నీ దావుతావా రెగ్యులర్ గా తాగుతావా అప్పుడు వీక్లీ త్రీ టైమ్స్ టూ టైమ్స్ అంతే ఓకే ఫ్యూచర్ లో పెళ్లి చేసుకోవాలని ఉందా మంచి బాయ్ ఫ్రెండ్ అని చేసుకో ఒకవేళ తెలియదు అంటే కాదు వాడు ఉంటా ఉంటా అంటే ఏమో నా ఇప్పుడు నా తాగ తాగడం నచ్చలేదని నువ్వు స్మోక్ చేస్తున్నావు అది నచ్చలేదు అని చెప్పేసి మొన్నటి దాకా ఆర్గ్యుమెంట్స్ మళ్ళీ ముందలా ఇంకా వస్తాయి వేరే తిరుగుతున్నావు ఏమన్నా డౌట్స్ ఇప్పుడు లవ్ అన్నాక ఎన్నో వస్తాయి నన్ను నమ్ముకున్న తోటి ఉంటే నేను లైఫ్ లో మంచి చూసుకొని చేసుకుంటా లేదు అని అన్నాడు అనుకో చూసేసుకుంటా మంచి మంచి మంచిోడు అంటే ఏంటి లో మంచిగా చూసుకోవాలి నాకంటూ ఏ బాధ పెట్టొద్దు బాధ పెట్టా ఎక్కడ నుండి వెళ్ళిపోతా ఇంకా ఇది నేను లాస్ట్ అనుకుంటున్నా ఇప్పుడు ఇది లాస్ట్ అనుకుంటున్నా ఈయన ఈట చక్కగా ఉండలేదు అనుకో మంచోడు ఎవరినైనా ఉంటే లాస్ట్ అక్కడికి లేదంటే ఇక నేను పెళ్ళే రాధిక యుద్ధం కంటిన్యూ అంతే పెళ్ళే చేసుకుని ఇక ఇప్పుడు ఈ సొసైటీ రాధిక పర్ఫెక్ట్ నాకు అవును మంచిగా ఉంటే మంచి వాళ్ళని మంచిగా చూసుకుంటాం అక్క లేదు బాయ్స్ కూడా అట్లానే రివర్స్ చేసి అనుకో గర్ల్స్ కి కూడా ధైర్యం ఉంది గర్ల్స్ బి ఆడుకోవచ్చు బాయ్స్ తోని అప్పుడు నేను ఆడతా ఎట్లా ఆడతావు ఎట్లా ఆడతా బాయ్స్ ఎట్లా ఆడతారో నేను అట్లా పెద్ద గేమ్ ఆడతా పబ్జీ టైప్ ఆడతా పబ్జీ టైప్ ఆడతా అవుతావా అంతే సంపుటే అంతే మళ్ళీ ఎవడీ అన్నాక మాత్రం ఉండాలి కదా పెట్టుకున్న పేరుకి తగ్గట్టు ఉండాలి కదా అప్పుడే మీ పేరెంట్స్ గురించి ఆలోచించు పేరెంట్స్ అనేది పక్క అయిపోయింది అక్క ఇక పేరెంట్స్ కి నాకు సంబంధం అయితే లేదు ఇంకా ఎందుకనంటే వాళ్ళని హెడ్జ్ చేసేసినా కొంచెం అన్న ఇంగిత జ్ఞానం లేదు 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 పుట్టుక ఎందుకు పుట్టావో కూడా తెలియదు తెలియదు ఆడపిల్ల ఎట్లుండాలి ఎట్లుండాల అట్లుండాలా అని ఎవడు చెప్పారు గ్రామాలు మాట్లాడకు ఆ రూల్స్ వద్దు నాకు ఆ రూల్స్ వద్దు ఏం రూల్స్ కావాలి సిగరెట్ పట్టుకొని తాగడము మందు తాగడము వేరే వేరే అబ్బాయిలని చెప్పేసి అయిపోవాలా ఎవడిచ్చిండు అంటే ఎవరిచ్చిండి లైఫ్ ఇచ్చిండస్ చేసిన నీకున్న ఇరవై ఏండ్లకి నువ్వు ఏం సాక్రిఫైస్ చేసినావు కాలేజ్ పోవాల్సిన వయసులో నువ్వు సాక్రిఫైస్ చేసినావా ఏం సంపాదించి పెట్టినావు అమ్మాయికి ఎందుకు సంపాదించి పెట్టాలక్క వాళ్ళు మంచిగా చూసుకుంటే చూసుకోకుండానే బట్టలు కొనియకుండా ఫుడ్ పెట్టకుండా పాలు ఇవ్వకుండా ఏం చేయకుండానే గాడిలాగా ఇంత ఎత్తు పెరిగిన అవన్నీ రూ పెట్టిన హ్యాపీనెస్ పెట్టలేదు నాకు ఏం హ్యాపీనెస్ కావాలి నీకు అమ్మా నువ్వు తాగు అని బాటిల్ మీ అయ్య కొనకచ్చి అమ్మ తాగు అని చెప్పి మీ అమ్మ సిగరెట్ ప్యాకెట్లు ఇచ్చి నువ్వు బాయ్ ఫ్రెండ్లతో తిరుగు లేకపోతే ఎవరితో వాటితో పండు అని మీ అక్కలు రూములు తయారు చేసి ఇట్లా చేస్తే అప్పుడు నీకు హ్యాపీనెస్ ఇచ్చి అన్ని మాట్లాడొద్దు

ైటా నైట్ కాలేదు ఇంతకన్నా ముందుకు అయింది నిన్న రాత్రికి ఏం కాలేదా ఏం కాలేదు నువ్వు ఒక దగ్గర ఉంటే రూమ్ లో నుండి ఎవరు అస్సలు లేదు అసలు పంపించలేదు అంటావు మీరు ఇవన్నీ మ్యాటర్స్ తీయొద్దా ఎందుకంటే అవి నా పర్సనల్ కి అవి చాలా భయపడుతుంది తప్పు కాదక్క అది పెద్ద అంటే అవి అయితే నేను చెప్పలేను ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ లో కూడా తీయొద్దు అది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి